Hi అందరికీ. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అయిపోయిన టూ డేస్కి పోస్ట్ చేస్తున్నాను అనమాట ఈ వీడియో. ఇదైతే వినాయక చవితి ముందు రోజు అనమాట. ఇంకా నైట్ అయితే హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్లో నేను ఒక two three drops rosemary essential oil అయితే యూజ్ చేస్తాను అనమాట. చాలా బాగా యూజ్ అయింది నాకైతే ఇది. అండ్ నాకైతే ఈ మూత ఓపెన్ చేయడానికి రావట్లేదు అని మా అక్క అయితే వచ్చి హెల్ప్ చేసింది. ఇంకా అది ఓపెన్ చేయడం పక్కన పెడితే నాకు ఉచిత సలహాలు అన్నీ ఇస్తుంది అనమాట. కండబలం పెంచాలంటే నేను నా చేతులు కొంచెం జిడ్డు జిడ్డుగా ఉండడం వల్ల రాలేదనమాట ఆ క్యాప్. ఫస్ట్ అయితే ఆయిల్ వేసాను కదా నేను ఒక బౌల్లో, అందుకు. కానీ ఇంక ఇట్లాంటివన్నీ తప్ప అనమాట మా అక్క దగ్గర నుంచి. నార్మల్గా మా అక్కకి సెన్స్ ఆఫ్ హ్యూమర్ చాలా ఎక్కువ అనమాట. దేన్నైనా సరే ఎలాంటి కోపంగా ఉన్న సిచ్యువేషన్ అయినా కానీ చాలా ఫన్నీగా చేంజ్ చేసేస్తుంది. ఇంకా నేనైతే హెడ్ బాత్ చేసి ఒక టూ అవర్స్ ముందు అయితే హెయిర్కి ఆయిల్ అప్లై చేస్తాను. కానీ ఆ రోజు చాలా హెడేక్ ఉండింది. ఇంకా అందుకే ఇంకా వెంటనే హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసేసాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత కాసేపు అలా బయట అయితే కూర్చున్నాను. నేను మా అక్క అయితే ఈ మధ్య చియా సీడ్స్ తాగుతున్నాం అనమాట. అంటే ఓవర్ నైట్ సోక్ చేసిన తర్వాత మార్నింగ్ అయితే తాగుతామన్నమాట. ఇంకా ఈ చియా సీడ్స్లో మా అక్క లెమన్ వేసి పెట్టింది. నేను ఫస్ట్ అదైతే తాగాను. కానీ నాకు లెమన్ వేస్తే అసలు నచ్చలేదు చియా సీడ్స్లో, నార్మల్గానే నచ్చింది అనమాట. ఇంకా అదే జోక్స్ అయితే వేసుకుంటున్నాము. ఇంకా నేను ఎప్పుడూ లేనిది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ షూట్ చేస్తున్నాను. మా అక్క క్లాప్స్ కొడుతుంది అనమాట, ఇంత డెడికేషన్ ఎప్పుడు వచ్చింది నీకు అని. నార్మల్గా నాకు నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్ చాలా బాగా సపోర్ట్ చేస్తారు యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడానికి. మా అక్క రోజు చెప్తుంది అనమాట ఫుల్ వీడియోస్ అప్లోడ్ చెయ్యి అని. కానీ నేనే చాలా లేజీ. ఇంకా లాంగ్ వీడియో అని అంటే మొత్తం షూట్ చేయాలి, ఎడిట్ చేయాలి, పోస్ట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఇలా చాలా ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి నేను షార్ట్ వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేస్తాను. దానివల్ల అనమాట మా అక్క రోజు చెప్తూనే ఉంటుంది అప్లోడ్ చెయ్యి లాంగ్ వీడియోస్ అని. ఇంకా మొత్తానికైతే చియా సీడ్స్ ఎలాగో అలా లెమన్ వేసుకొని తాగాను అనమాట. అమ్మ ముగ్గు వేయమనింది తులసి చెట్టు ముందు. నాకైతే ముగ్గు పిండితో అంత బాగా ఏం రావన్నమాట ముగ్గులు. చాక్ పీస్తో అయితే చాలా బాగా వేస్తాను ముగ్గులు. ఇంకా హెడ్ బాత్ అయితే చేసేసాను. అమ్మ అయితే పూజ నేను చేస్తాను, తర్వాత మీరైతే వచ్చి దండం పెట్టుకోండి అని అనింది. ఇంకా అందుకే లేట్గా అయితే చేశాను అనమాట. ఇంకా ఈ లంగా ఓణి త్రీ ఇయర్స్ బ్యాక్ది. ఇంకా ఆల్రెడీ షార్ట్ వీడియోలో ఇదంతా చెప్పిందే లేండి. ఇలాంటి లంగా ఓణీలు ఇవన్నీ అయితే మనం ఫెస్టివల్స్కి లేదా ఫంక్షన్స్కి స్టిచ్ చేయించుకుంటాం కానీ అస్సలు యూజ్ చేయం కదా. మేము ఎప్పుడు టీ షర్ట్స్ నైట్ ప్యాంట్స్లోనే ఉంటామన్నమాట. మా అమ్మకి విరక్తి వచ్చినట్టుంది. ముందు రోజు నైటే చెప్పిందనమాట, రేపు మీరు ఖచ్చితంగా లంగా ఓణీలు వేసుకోవాల్సిందే అని. మా చిన్నకైతే ఓకే అని చెప్పింది. అప్పుడు అప్పుడు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే చెప్పింది అనమాట. ఇంకా మార్నింగ్ ఇంకా తెలిసిందే కదా, మొత్తం డెసిషన్ అయితే చేంజ్ చేసేసుకుంటుంది. మా అక్కకి శారీస్, హాఫ్ శారీస్ ఇట్లాంటివన్నీ అస్సలు నచ్చవు. బయటికి వెళ్తున్నామంటే కుర్తా సెట్స్, ఇంట్లో ఉంటే ఇక టీ షర్ట్స్ నైట్ ప్యాంట్స్ అనమాట. ఎందుకో తనకి అస్సలు నచ్చవు అనమాట. ఇంకా మొత్తానికి పూజ అంతా అయిపోయాక నేను కూడా దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసుకున్నాను. అమ్మ అయితే తీర్థం ఇచ్చింది. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మాకు అస్సలు నచ్చలేదన్నమాట. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మేము చాలా వరకు ఫెస్టివల్స్ అవన్నీ కూడా సింపుల్గా చేసుకున్నాము. అన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోతున్నాయి అన్నమాట. అందరికీ ఇలానే ఉందా లేక మాకు ఇలా ఉందా అని మాకు అర్థం కావట్లేదు. ఎందుకో నాకైతే అస్సలు ఈ ఇయరే నచ్చలేదు అనమాట. ఇంకా అమ్మ అయితే దేవుడి దగ్గర థ్రెడ్స్ పెట్టి ఆ థ్రెడ్స్ అయితే కడుతుంది. ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా కానీ మనం ఒక బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నాము అని అంటే ఖచ్చితంగా మన చుట్టూ జరిగే పనులు అవి కూడా మనకు నచ్చవన్నమాట. మేము ఇప్పుడు ఆ ఫేజ్లోనే ఉన్నాము. ఇంకా నేను యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కదా, ఇంకా ఆ వీడియోస్ అయితే చాలా బాగా హిట్ అవ్వాలి అని అయితే కోరుకుంటాము మ్యాక్స్ మేము దేవుడి దగ్గర. ఇంకా నేనైతే నెక్స్ట్ డే అసైన్మెంట్ సబ్మిట్ చేసేది ఉంది అని ఇంకా అసైన్మెంట్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఏ ఫెస్టివల్ వచ్చినా ఏమొచ్చినా ఇలాంటివన్నీ తప్పవు కదా. ఇంకా ఎలాగో లాస్ట్ ఇయర్ కాబట్టి ఇవన్నీ భరించాలి. నేను మా అక్క అయితే ఇంకా ఖాళీగానే ఉన్నాం కదా అని ఒక టూ త్రీ వీడియోస్ అయితే చేశామన్నమాట షార్ట్ వీడియోస్కి. ఈ వీడియో ఆల్రెడీ నేను అప్లోడ్ చేసేసి ఉంటాను ఈ లాంగ్ వీడియో పోస్ట్ చేసే లోపు. ఈ షార్ట్ వీడియో చాలా ఫన్నీగా వచ్చింది, ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూసి వీడియోని అయితే లైక్ చేయండి. అమ్మ అయితే ఇంకా భక్ష్యాలు చేస్తుంటే అక్కని పిలిచిందనమాట, ఈ భక్ష్యాలు అయితే కాల్చమని. వీటిని ఓలిగలు అని కూడా అంటాం అనమాట మేము. అలా ఎంతమంది అంటారో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా లెమన్ రైస్, లెమన్ రైస్లోకి పప్పు, ఆలూ ఫ్రై, ఇంకా రసం, సాంబార్, వైట్ రైస్ ఇలా అయితే చేసిందనమాట అమ్మ. అన్ని సింపుల్ సింపుల్గానే చేసింది. ఇంకా ఫెస్టివల్స్ అంటే ఇవన్నీ మ్యాండేటరీ కదా చేసుకోవడం. ఇంకా మెయిన్ ఏంటంటే కుడుములు చేయలేదన్నమాట ఈసారి. ఎందుకో మరి అమ్మ అయితే మర్చిపోయిందో మరేమో తెలియదు. మొత్తానికైతే ఇంకా వీడియోని ఇంతకే ఎండ్ చేశాను. వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఫుల్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.